జై భారత్ అయోధ్యరాజు. తోటి భారతీయులందరికీ కూడా డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజుని మీ ముందుకు వచ్చినటువంటి విషయం ఏమిటంటే, మనకి భారతదేశం ఈవేళ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తి అయింది. డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకుని డెబ్బై ఎనిమిదిలో మనం అడుగు పెట్టామంటే కారణం, ఈ దేశంలో మన దేశంలో బతకటం కోసం, మన దేశంలో వ్యాపారం చేసుకుంటం కోసం ఈ దేశంలోకి వచ్చి ఆశ్రయం కోరి ఇక్కడ మన పంచన చేరి బ్రిటిష్ వాడు ఈ దేశాన్ని కబలించి మన మీద పెత్తనం చెలాయించాడు. ఇక్కడ రెండు వందల సంవత్సరాలు పరిపాలన చేశాడు. అంటే మనలో ఉన్నటువంటి అనైక్యత వల్ల మాత్రమే ఇదంతా జరిగిందనేది ఖచ్చితంగా చరిత్రలో చెబుతున్నటువంటి నిజం. లేకపోతే మూడు కోట్ల మంది జనం ఉన్న జనం కలిగినటువంటి ఎవడైతే ఇంగ్లాండ్ వాడు ఉన్నాడో ముప్పై ఐదు కోట్ల మంది జనంతో ఇక్కడ పెత్తనం ఇక్కడ వచ్చి వ్యాపారం చేసి పెత్తనం చెలాయించినటువంటి వాడు మన అనైక్యత కాకపోతే ఏమంటారు దాన్ని? అలాగే ఇక్కడ ఆడికన్నా ముందర పెంచువాడు, డచ్ వాడు, ఇలా రకరకాల వాళ్ళు ఇక్కడ వ్యాపారాల నిమిత్తంగా వచ్చి దీన్ని చేసుకోవడం అనేది ఇక్కడ జరిగింది. ఇక్కడ ఈ దేశాన్ని కబలించడం జరిగింది. సరే, ఇక్కడ పెత్తనం చెలాయించి వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా రాను రాను వాళ్ళు మితిమీరిపోయినప్పుడు అనేక మంది ఈ దేశాన్ని నుంచి వాళ్ళు పారదోలాలనేటువంటి ఉద్దేశంతో పద్దెనిమిది వందల యాభై ఏడులో ప్రారంభమైనటువంటి స్వతంత్ర సంగ్రామం ఏదైతే ఉన్నదో, మొట్టమొదట ప్రాణాలు అర్పించినటువంటి మంగళపాండే ఎవరైతే ఉన్నారో, అలాగే అక్కడ ఆ రోజుని పోరాటానికి నాయకత్వం వహించినటువంటి దాదా దాదాసాహెబ్ నౌరోజీ ఎవరైతే ఉన్నారో, అలాగే తాత్యా తోపే ఎవరైతే ఉన్నారో, అనేక మంది ఆనాటి నుంచి పోరాటం ఎంతవరకు చేసుకోవాల్సి వచ్చిందంటే అనేక మంది పంతొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఏడుకి తొంభై సంవత్సరాలు దాటి పోరాటం చేస్తేనే కానీ, తొంభై సంవత్సరాలు అంటే చిన్న విషయం కాదు కదా. పదిహేను సంవత్సరాల యువకుడి దగ్గర నుంచి తొంభై సంవత్సరాల యొక్క వృద్ధుడి వరకు కూడా పోరాటం సాగిస్తూ కోట్ల మంది ఈ స్వతంత్ర సంగ్రామంలో ప్రాణాలు అర్పించినటువంటి సంఘటన మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇది చాలా లోతుగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది.
సరే, ఇన్ని సంవత్సరాలు పోరాడిన తర్వాత స్వతంత్రం అనేక మంది అల్లూరి సీతారామరాజు, నేతాజీ సుభాష్ చంద్రబోస్, సర్దార్ వల్లభాయ్ పటేల్, అదే రకంగా బాల గంగాధర తిలక్ చెప్పుకుంటా పోతే భగత్ సింగ్, ఆజాద్, చంద్రశేఖర్ అంటే అనేక మంది మహాయోధులు పోరాడి వీళ్ళందరినీ భయపెట్టి ఇక్కడి నుంచి తమిరి కొట్టడం అనేది జరిగింది. సరే, లాస్ట్లోకి వచ్చేటప్పటికి నెహ్రూ గారు, గాంధీ గారు వీళ్ళు నాయకత్వంలో స్వతంత్రం, వీళ్ళిద్దరూ కలిసి బ్రిటిష్ వాళ్ళతోటి లాభాయకార ఒప్పందాలతోటి మనకి ఒక భయ ఒక వీళ్ళు ఈ దేశానికి, ఈ దేశ ప్రజలకి చాలా తీవ్రమైన ద్రోహం చేశారనేది చరిత్రలు చెబుతున్నాయి నాడు. ఎందుకంటున్నాను అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు మనకన్నా ఈ దేశంలో మేము ముస్లింలు సెపరేట్గా ఉండాలి, మీకు మాకు కుదరదు, మీరు కుడి చేతితో తింటారు, మేము ఎడమ చేతితో తింటాం, మీరు కుడి చేతితో రాస్తారు, మేము ఎడ మీరు అటు నుంచి రాస్తారు, మేము ఇటు నుంచి రాస్తాం, మీరు దేవత విగ్రహాలను పూజిస్తారు, మేము అది చెయ్యం, మీ ఇలా రకరకాల మాకున్నటువంటి సిద్ధాంతాలు మాకున్నాయి కాబట్టి మేము మీతో కలిసి జీవించలేమని మహమ్మద్ జిన్నా అనేటువంటి ఒక మతతత్వవాది ఈ బ్రిటిష్ వాళ్ళతోటి కుమ్మక్క, ఈ బ్రిటిష్ వాడు ఈ దేశాన్ని సురక్షితంగా ఉంచకూడదు, దీన్ని ముక్కలు చేసుకోవాలనేటువంటి వాడు చేసినటువంటి దుర్బుద్ధ ఆలోచనకి ఇక్కడ ఈ నాయకులు ఎవరైతే జిన్నా కానివ్వండి, నెహ్రూ కానివ్వండి, గాంధీ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఒక లాభాయకర ఒప్పందంతో దేశ విభజన చేయటం జరిగింది. మనకన్నా ఒక రోజు ముందర ఈ పాకిస్తాన్ ఎడగొట్టడం జరిగింది. సరే, ఏదైతే పాకిస్తాన్ ఎడగొట్టిన తర్వాత ఏదైతే ఒక సరైనటువంటి ఒప్పందాలు లేకుండా, ఒక ఒక క్రమ పద్ధతి లేకుండా, ఒక పద్ధతి పాడు లేకుండా దేశాన్ని విభజించడం జరిగింది అన్నాడు. సరే, దేశం విభజించిన తర్వాత ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి మంచి చెడ్ల ఆలోచనలు అవన్నీ కూడా తర్వాత ఏ రకంగా చేసుకోవాలనే దాని గురించి ఆలోచన లేకుండా రాత్రికి రాత్రి అక్కడ ఉన్నటువంటి యావత్తు హిందూ సమాజాన్ని ఊత కోస కోసకోత కోసి మానభంగాలు చేసి మర్డర్లు చేసి ట్రైన్లో వేసి యువతలకి శవాలను పంపించారు ఇరవై లక్షల మందిని. ఓ హిందూ సమాజమా, ఒక్కసారి ఆలోచించు, ఒకసారి ఇది సరిగ్గా ఇను. ఓ హిందువా, నువ్వు సరిగ్గా ఇను. ఇరవై లక్షల మందిని ఆ రోజుని పాకిస్తాన్ నుంచి యువతలకి వాళ్ళ ఆస్తులు దోచేసి, వాళ్ళ ఆస్తులు అంతస్తులు కొంప గూడు అన్నీ దొబ్బేసి ఇరవై లక్షల మందిని యువతలకి శవాలుగా పంపించినటువంటి సంఘటన ఆనాడు వాళ్ళు చేసినటువంటి ఆ ముస్లిం సమాజం చేసినటువంటి ఘోరమైనటువంటి తప్పిదాన్ని, ఘోరమైనటువంటి నరమేధం ఏదైతే ఉన్నదో దాన్ని కనీసం ఈ రోజుని భారతదేశంలో ఏ ఒక్క హిందువుకి కూడా దాని గురించి కనీసం తలుసుకోనైనా తలుసుకోనటువంటి మూర్ఖులు ఇక్కడ ఉన్నారు అంటే హిందూ సమాజంలో దాని గురించి ఏనాడు ఒక మాట కూడా అనుకోనటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నారు అంటే మన పరిస్థితి అదే రకంగా ఆ రోజులు కూడా ఉన్నందుకే ఈ దేశంలో బ్రిటిష్ వాడు వచ్చి పరిపాలన చేశాడు. నన్ను కాదన్నట్టుగా ఉన్నాడు కాబట్టి ఆ రోజులు కూడా బ్రిటిష్ వాడు భారతదేశంలో పాగా వేసాడు అనే సంగతి మర్చిపోకూడదు. ఒకసారి ఆలోచించండి. మరి భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలందరినీ అవతలకి ఎందుకు పంపించలేదు? పంపించలేదు. వీళ్ళు ఇక్కడ వచ్చారు. ఎందుచేతంటే భారతదేశాన్ని కూడా ఈ నెహ్రూ గాంధీలు ఈ భారతదేశాన్ని కూడా ముస్లాం దేశంగా చేయాలనేటువంటి ఒక దుర్బుద్ధైన ఆలోచన వీళ్ళ మనసులో ఉన్నది. ఎందుచేతంటే ఈ నెహ్రూ అనేవాడు ఎవడైతే ఉన్నాడో వీడు ముస్లిం కాబట్టి దొంగ పేర్లతోటి దొంగ దొంగ పేర్లు పెట్టుకుని ఇక్కడ ఇక్కడ ఒక నాయకుడిగా చలామణి అయ్యాడు. ఈ దేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రి అయ్యాడు. ఇది మనకి కళ్ళు పొరలగమ్మి మదమెక్కి మనం ఉన్నాం కాబట్టి ఆ రోజుని ఆయన్ని గమనించలేదు కాబట్టి ఈ దేశానికి ప్రధానమంత్రి కావటం జరిగింది. దానికి అంతకన్నా భయంకరమైనటువంటి ఒక పిశాచి గాంధీ, ఆ గాంధీ చేసినటువంటి సపోర్టు, ఇది మనకున్న దౌర్భాగ్యం. మరి అన్ని లక్షల మందిని ఎందుకు మన మనవాళ్ళు కాదా? మరి ఒకసారి ఆలోచించాలి కదా. ఆ రకంగా నాడు దేశ విభజన జరిగింది. ఈనాటికి పరిస్థితులు మనం భారతదేశంలో బాంబులు పెట్టేవాడు ముస్లిము, ఇక్కడ మర్డర్లు చేసేవాడు ముస్లిము, ఇక్కడ జిహాదులు చేసే అమ్మాయిల్ని, హిందూ అమ్మాయిల్ని ఎత్తుకెళ్ళిపోయేటువంటి వాడు ముస్లిము. ఇలా రకరకాలుగా ఈ రోజులు కూడా ఇక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉంటే కనీసం ఒక్కడ మాట్లాడడం. అదే కనుక భారతీయ జనతా పార్టీ, రాష్ట్రీయ స్వయంసేవక సంఘం, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు మాట్లాడితే మతతత్వము అని చెప్పేసి మతవాదులు అని చెప్పి ముద్రేసేటువంటి పనికిమాలి మేధావులు, పనికిమాలి రాజకీయ నాయకులు ఈ దేశంలో ఉన్నారు.
కానీ నీ దాకా వచ్చే రోజున ఇది విషయాన్ని గమనించుకోమని చెబుతున్నాం. జరిగేదాన్ని ఒక్కసారి, జరిగేదాన్ని ముందు జరగబోయేదానికి ఒక్కసారి ఆలోచన చేసుకుని ఉంచు, ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉందని చెబుతున్నాం. ఇక్కడ హిందూ సమాజం ఉగ్రవాది, ఇక్కడ ఉన్నటువంటి హిందువులు హింసావాదులు. పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడైనటువంటి రాహుల్ గాంధీ ఆడు కులం తెలియదు, ఆడు మతం తెలియదు, ఆడు ఎవడో తెలియదు, ఆడు ఇక్కడ ఉన్న హిందువుల్ని హింసావాదులు అంటాడా? ఇది ఇక్కడ మాట్లాడేది. మరి దీని గురించి ఇక్కడ ఉన్న హిందువులకి ఎవరికి సిగ్గు శర్మ ఏముండదు. ఇక్కడ వీళ్ళకి కావలసినటువంటిది ఏంటంటే కులాలు కావాలి. రాహుల్ గాంధీ లాంటి వాడి చేతిలో ఈ దేశాన్ని పెడితే ఏమవుతుందో ఒకసారి మనం ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది కదా. అది మనకు అవసరం లేదు. ఎవడొకడు పరిపాలిస్తాడు, నా వరకు నేను బాగున్నాను. కానీ ఇది చాలా ప్రమాదకరమైనటువంటి విషయాన్ని మాత్రం మర్చిపోకు. ఇకపోతే ఈనాడు డెబ్బై ఎనిమిదవ స్వతంత్రం మనం చేసుకున్నాం కదా, కానీ ఈవేళ బాధ ఎంత బాధగా ఉంది. మీకు ఎవరికి బాధ అనిపించలేదా? ఇది స్వతంత్ర దినోత్సవం చేసుకో చేసుకునేటువంటి రోజేనా? ఏదైతే పశ్చిమ బెంగాల్ ఆనాడు ఈస్ట్ పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్, ఈస్ట్ పాకిస్తాన్ వాళ్ళు నివసించేటువంటి పశ్చిమ పాకిస్తాన్ వాళ్ళు ఈ యొక్క దారుణాలకి వాళ్ళ ఆ రోజుని బలైపోతూ ఉంటే వాళ్ళు తట్టుకోలేక, వాళ్ళని పెట్టేటువంటి ఇబ్బందుల్ని, వాళ్ళ గురు ఇబ్బందులకి వాళ్ళు తట్టుకోలేక దేశ మేము సెపరేట్ దేశంగా విడిపోతామని వాళ్ళు ఆ రోజుని మామూలుగా వాళ్ళు అక్కడ పోరాటం చేస్తే, షేక్ ముజిబుర్ రెహమాన్ ఎవరైతే ఉన్నారో హసీనా గారు యొక్క తండ్రి, ఆయన చేసిన పోరాటానికి భారతదేశం ఆ రోజుని మనం అండగా నిలబడి మనం పోరాటం చేసి వారికి సెపరేట్ దేశాన్ని చేసి వాళ్ళకి అందిస్తే, అక్కడ ఆనాటికి ముప్పై రెండు శాతం ఉన్నటువంటి హిందూ సమాజం అక్కడ ఆయన నాయకత్వంలో ఆ రోజున మామూలుగా అక్కడ పశ్చిమ పాకి ఏదైతే బంగ్లాదేశ్గా ఏర్పడినటువంటి దేశం ఏదైతే ఉన్నదో ఆ దేశంలో స్వతంత్ర సమరయోధుడై స్వతంత్రాన్ని, దేశానికి స్వతంత్రం తెచ్చిన వాడిని చంపేశారు, వాళ్ళ కుటుంబాన్ని చంపేశారు. ఇంకా మిగిలినటువంటి షేక్ హసీనా గారు ఎవరైతే ఉన్నారో ఈవిడ ఇరవై సంవత్సరాలు పరిపాలన చేసి భారత్ యొక్క మామూలుగా ఆ దేశ యొక్క అభివృద్ధికి, ఆ దేశం గురించి అనేక రకాలైనటువంటి మార్గ అనేక రకాలైనటువంటి వ్యూహాలను చేసి దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి హసీనా గారు.
అయితే అనేక మంది ఈనాటికి కూడా బంగ్లాదేశ్ నుంచి వచ్చి భారతదేశంలోకి దొంగతనంగా వచ్చి ఇక్కడ దొంగల్లాగా దూరి ఇక్కడ ఈ రాజకీయ నాయకులు, ఈ కుహానా ఈ ఎవరైతే ఈ రాజకీయ నాయకులు మమతా సమత ఈ యొక్క చెత్త నాయకులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఆధార్ కార్డులు పుట్టించేసుకుని ఇక్కడ అనేక రకాల ఇంకా ఇక్కడ మామూలుగా వేషాలు వేస్తున్నారు, ఇక్కడ అనేక రకాల దోపిడీలు చేస్తున్నారు, అనేక రకాలుగా ఈ దేశంలో చిచ్చులు పెడుతున్నారు అనే సంగతి కనీసం ఏ హిందువు పట్టించుకోడు, ఏ హిందువుకి అవసరం లేదు. పశ్చిమ బెంగాల్లో జరుగుతున్నటువంటి హిందువులపైన జరుగుతున్నటువంటి దాడులు, అనేక రకాల అత్యాచారాలు, ఇల్లు తగలబెట్టి వాళ్ళ భూములు అనేక రకాల ఆస్తులు దోచుకుంటున్నటువంటి సంఘటన మనం ప్రతి సంవత్సరం ప్రతిరోజు చూస్తూ ఉన్నాం. దాన్ని ఎవ్వరూ పట్టించుకోరు. హిందువులకి ఏమి జరిగినా పర్వాలేదు, హిందువు గనక మామూలుగా నోరెత్తితే ఉగ్రవాది. ఇది ఇక్కడ ఉన్నటువంటి కుహానా మేధావులు, అనేక మంది మీడియా వాళ్ళు, వీళ్ళందరూ కూడా. మరి బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి ఎక్కడ రిజర్వేషన్ పోరాటానికి దీనికి సంబంధం ఏంటి? హిందువు యొక్క మామూలుగా ఇల్లు తగలబెట్టి హిందువుల్ని మానభంగాలు చేసి వాళ్ళ గుమ్మాలకి ఏలాడదీస్తున్నారు అంటే అసలు మీరు చేసే పోరాటం ఏంటని అడుగుతున్నారు. మరి ప్రపంచం అంతా గమనిస్తుంది కదా. భారతదేశంలో ముస్లింలకి ఇది అవసరం లేదు. భారతదేశంలో ముస్లింలు, బంగ్లాదేశ్ ముస్లింలకి మీరు ఇంకా చెయ్యండి, మేము అండగా ఉంటామని చెబుతున్నారు వీళ్ళు. ఎవడైతే జమాది ఇస్లామీ నాయకుడికి వాళ్ళ జమాది ఇస్లాము బంగ్లాదేశ్ నుంచి బయటకు పోయింది, అది మళ్ళా వచ్చి అక్కడ ఆఫీస్ ఓపెన్ చేసి వాళ్ళకి అభినందనలు తెలియజేశాడు. హిందువుల మీద దాడి చేసినటువంటి వాళ్ళకి అభినందనలు తెలియజేస్తూ ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి హిందువులకి రెండే రెండు ఆప్షన్లు, ఒకటి మతం తీసుకుంటావా లేకపోతే రెండు చచ్చిపోతావా, ఆల్టిమేటం జారీ చేస్తున్నాడు. అసలు వీడెవడు, వీడి మతం ఏంటి, వీడి దరిద్రం ఏంటి ఇదే ప్రపంచానికి? నీ మతం అయితే నువ్వు నువ్వు దాన్ని అనుభవించు, నీకుంటే దాంట్లో సుఖాలుంటే అనుభవించు. నువ్వెవడు ఇతరుల జోలికి రావటానికి, ఇతర మతాల జోలికి రావటానికి, నువ్వు బాంబులు పెట్టడానికి, నువ్వు హత్యలు చేయటానికి, నువ్వు మామూలు మానభంగాలు చేయటానికి నువ్వెవడు అసలు? ఇది ముస్లిం ఇస్లాం సమాజానికి సిగ్గు అనిపించటం లేదా అని నేను అడుగుతున్నాను. ఇది కరెక్ట్ అయినటువంటి విధానం అయితే మిమ్మల్ని ఎవరూ క్షమించరు. ఇది మీకు కరెక్ట్ అయినాక మీ సిద్ధాంతం అనుకుంటే, మీ ఖురాన్లో ఇదే ఉందనుకుంటే కనుక ఎప్పటికైనా సరే ఈ ప్రపంచం మిమ్మల్ని దారుణాది దారుణంగా ఈ భూమి మీద లేకుండా ఈ ప్రపంచం అంతా కూడా మీ మీద దాడి చేసేటువంటి రోజు వస్తుంది. ఇది గమనించుకోండి.
ఇరవై సంవత్సరాల పరిపాలన చేసినటువంటి ఆ దేశ ప్రధానమంత్రి ఇంట్లోకి దొరపడి ఆవిడ ఇంట్లో ఉన్నటువంటి సామాన్లన్నీ దోచుకోవటానికి రిజర్వేషన్కి సంబంధం ఏమిటి? ఆవిడ కట్టుకునే లోదుస్తులను కూడా మీరు మామూలుగా దోచుకోవటానికి ఇదంతా ఏమైనా సిగ్గు అనిపించటం లేదా ఈ ఇస్లాం సమాజానికి? ఇదా చేసే కార్యక్రమాలు? మంచి పనులు మేము చేసినట్టు, మేము ఫలానా మంచి పని చేసామని ప్రపంచంలో ఎక్కడైనా కనిపిస్తుందంటే ఎవ్వరికి ఎక్కడా కనిపించటం లేదు. అందుకాబట్టి ఈ రోజుని ప్రపంచంలో, ఈ రోజున బంగ్లాదేశ్లో జరిగేదానికి నిజంకి ఈ రోజుని కన్నీళ్లు పర్వంతమవుతున్నాయి. అవి తలుసుకుంటేనే, అక్కడ ఉన్న బాధలు చూస్తూ ఉంటేనే. మరి ఇక్కడ ఉన్న హిందూ సమాజము నిద్రపోతూ ఉన్నది. నిద్రపోండి, మీ ఇంటి దాకా వచ్చిన తర్వాత కానీ మీకు మీకు తెలియదు. మీ ఇంటి దాకా వచ్చిన రోజున మిమ్మల్ని రక్షించేవాడే ఉండడు. ఇది గమనించుకోండి. ఈ దేశంలో ఏమి జరుగుతున్నది, ప్రపంచంలో ఏమి జరుగుతుందో ఎవరికి ఏమి అక్కర్లేదు. ఇక్కడ ఉన్న హిందూకి కులాలు కావాలి, సంపాదన కావాలి. ఏం చేసుకుంటారు రేపొద్దున్న ఇలాంటి పరిస్థితులు వస్తే? ఈనాడు బంగాళాదేశం వచ్చిన పరిస్థితి, కోట్లాది మంది భారతదేశాన్ని పాకిస్తాన్ విడిపోయినప్పుడు కోట్లాది మంది ఆస్తులు కోల్పోయి హత్యలు చేయబడి బయటకు వచ్చారే. రేపొద్దున్న ఆ పరిస్థితి మనకు వస్తే మనం ఎట్టిపోతాం? ఇరవై సంవత్సరాల పరిపాలన చేసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి, ఆ దేశానికి స్వతంత్రం తెచ్చినటువంటి కుటుంబం ఏదైతే ఉన్నదో, షేక్ హసీనా గారికి తలదాచుకోవటానికి ప్రపంచం ఎక్కడా కూడా ఆశ్రయం ఇవ్వలేదే. ఆ దేశాన్ని నుంచి కనీసం నువ్వు బయటికి వెళ్ళకపోతే చంపేస్తామని చెప్పి అక్కడ అల్లరమూకలు ఆవిడ్ని దేశ బహిష్కరణ చేసి దేశాన్ని నుంచి పారిపోయేలాగా చేసింది అక్కడ ఉన్నటువంటి మిలిటరీతో సహా. ఇది ఇది ముస్లిం ఖురానాలో ఏమన్నా రాసి ఉందా అని నేను అడుగుతున్నాను. దైవం అంటే ఏంటి? ప్రేమతత్వము, హృదయ విశాలము, సాటి మనిషిని గౌరవించటము, సాటి మతాన్ని గౌరవించటము తెలియనటువంటి నీ మతం ఎవరికి కావాలి? మీరు చేసే కార్యక్రమాలు దానికి తిరిగి మీరు తెచ్చుకునే బలంగా మీరు నష్టపోయే రోజంటూ ఒకటి వస్తుంది. బహుశా ఇప్పుడే జరగచ్చేమో అది. ఏదైతే ఇజ్రాయెల్ దేశం మీద ఈ ప్రపంచంలో వాళ్ళు ఇజ్రాయెల్ వాళ్ళు తన కష్టాన్ని తను నమ్ముకునే స్వయంశక్తిగా వాళ్ళు కష్టపడి అనేక రకాలు అటువంటి యంత్రాల్ని తంత్రాల్ని కనిపెట్టి వాళ్ళు ఆ దేశంలో ఎంత అభివృద్ధిలో ఈ ప్రపంచంలో ఈ ప్రపంచానికి అనేకమైనటువంటి అందిస్తున్నారు ఆ దేశాల నుంచి అవసరమైనటువంటి.
ఆ దేశం మీద దాడి చేసి ఏం జరిగింది? అసలు నువ్వెవడు దాడి చేయటానికి? హమాస్ తీవ్రవాదులు వెళ్ళి ఆ దేశం మీద దాడి చేస్తే ఏమైంది? ఈనాడు మీ వల్ల జరిగింది ఏంటి అని అడుగుతున్నాను. అక్కడ ఉన్నటువంటి అనేక మంది ప్రజలు నష్టపోయారు. ఈ రోజున గాజా అంతా కూడా తగలబడిపోయింది, లక్షల మంది ప్రజలు మట్టిలో కలిసిపోతున్నారు. మరి ఇదే నువ్వు చేసేటువంటి ప్రజలకి ప్రాణాలకు ముప్పు తెచ్చే కార్యక్రమం చేయటం అనేది నీ పురాణంలో చెప్పిందా? అసలు నువ్వు నాయకుడు ఏంటంటున్నావు? నువ్వు దేనికి నాయకత్వం వహిస్తున్నావు? నువ్వు దాక్కుంటావు, ప్రజలందరినీ చంపిస్తావు. అంతే కాబట్టి ఇది కరెక్ట్ కాదు అని చెప్పి నేను ఖచ్చితంగా దీన్ని మీరు మార్చుకోకపోతే ఈనాడు ఇజ్రాయెల్ ఏ రకమైన ప్రయాణం చేస్తుందో ప్రపంచమంతా కూడా అదే ప్రయాణం చేసేటువంటి రోజు ఖచ్చితంగా ఇస్లాం రాజ్యాల మీద, ఈ ఉగ్రవాదుల మీద దాడి చేయటం కోసం ప్రయాణం చేస్తే అమాయక ప్రజలు అనేక మంది బలైపోతారు. అది కాబట్టి మీరు మార్చుకోండి అని చెప్పేసి నేను ముస్లిం సమాజానికి సూచిస్తున్నాను. కాబట్టి మీరెవరు? మీరు అసలు ఏ ప్రాణిని తీయటానికి మీకు ఎవడిచ్చాడు అధికారం? ఎందుకంటే ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి ముస్లింలందరికీ, ఇక్కడ హిందువులందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ భారతదేశంలో ఒక చిచ్చు పెట్టడం గురించి, భారతదేశంలో ముస్లింలు బంగ్లాదేశంలో జరిగినటువంటిది భారతదేశంలో జరగాలని చూస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది ఈ దేశద్రోహులు ఈ దేశంలో చాలా మంది ఉన్నారు. ఖచ్చితంగా వీళ్ళ మన ఇంటి పక్కనున్న, మన వాకట్లో ఉన్న, మన ఈదులో ఉన్న వీళ్ళని చర్మం తీసేయాలి. జాగ్రత్తగా వీళ్ళ గురించి మీరు కరెక్ట్గా అబ్జర్వేషన్ చేయవలసిన అవసరం ఉందని చెప్పేసి ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళని మాత్రం చీడ పురుగుల్ని ఏరటానికి సమాజమే ముందుకు రావాలనేది మాత్రం ఖచ్చితంగా హిందూ సమాజం ఆలోచించుకోవాలి. హిందూ సమాజం చైతన్యమై ఉండాలి, హిందూ సమాజం ఏకమై ఉండాలి. హిందూ సమాజం హిందూ దేశాన్ని కాపాడుకోవటం గురించి మరో పోరాటం చేయాలని మాత్రం అనుకోకండి. మళ్ళా వందల సంవత్సరాల పోరాటాలు కాదు, మన ఇంటి చుట్టూ ఉన్నటువంటి తురుపు మొక్కల్ని ఇప్పుడే తుడిసేయటానికి అందరూ సన్నద్ధం కావాలనేది ఈ సందర్భంగా నేను హిందూ సమాజాన్ని కోరుతున్నాను. మీలో ఏ రకమైన పౌరుషం ఉన్నా, శీవు నెత్తురు ఉంటే ఖచ్చితంగా ఈ హిందువుని ఉగ్రవాదని కానీ, హిందువుని అడెవడో పార్లమెంట్లో మాట్లాడుతున్నాడు కదా రాహుల్ గాంధీ అనేవాడు, హిందువులు హింసావాదులు, హిందువులు ఆ అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు అని. నిజంకి ఒక్కరిగానే నిరసన తెలియజేశారా? ఇది బీజేపీ వాళ్ళు సంఘం వాళ్ళు మాట్లాడితే ఇది మామూలుగా మతతత్వం. మరి అలాంటి నాయకుడు పార్లమెంట్లో ఆడికి ఎంత ధైర్యం ఉంటేనే ఎనభై శాతం ఈ దేశంలో హిందువులు ఉండి ఈ రోజున మన గురించి పార్లమెంట్లోనే ఆడు హిందువులు హింసావాదులని చెప్పి మాట్లాడాడు అంటే వాడి గురించి ఒక్క మాట కూడా మాట్లాడిన హిందువులు ఇక్కడ ఉన్నారు. మరి ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు? ఆడా మనకి నాయకుడు ఈ రోజుని, ఆడా ప్రతిపక్ష నాయకుడు అంతే. కాబట్టి ఈ రోజున బంగ్లాదేశ్లో జరిగేటువంటి హింస ఏదైతే ఉన్నదో దీని గురించి ఇక్కడ నాన్ బీజేపీ పార్టీలు ఏ ఒక్క పార్టీ కూడా బంగ్లాదేశ్ విషయం గురించి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. బంగ్లాదేశ్లో జరిగే దాని గురించి ఎవరు ఖండన కూడా చేయలేదు. మరి ఇలాంటి పార్టీలు మనకు ఉండాలా? వీటన్నిటిని కూడా తురుపు మొక్కల్లాగా తీసి తుడిచిపెట్టవలసినటువంటి ఆలోచన చెయ్యకపోతే దేశంలో మనం చాలా నష్టపోతాము, మన దేశాన్ని మనం కోల్పోతామని చెప్పేసి సందర్భంగా హిందువులకి నేను హెచ్చరికగా మరీ చెబుతున్నాను. కాబట్టి ఆలోచించండి, పరిస్థితులు చాలా అధ్వానంగా తయారవుతున్నాయి. ప్రపంచ యుద్ధం రావటానికి కూడా రావచ్చు, అది కూడా కనమ అది కూడా కనపడుతుంది. అంత కాబట్టి ఏమైనా జరగవచ్చు ఈ దేశంలో. అసలు ఈ యుద్ధాలేంటో, ఈ దరిద్రాలేంటో, ఎవడి దేశాన్ని నాడు పరిపాలించుకోవటం మానేసి, ఎవరి దేశంలో ఉన్న ప్రజలు వాళ్ళు సుఖంగా ఉండటం మానేసి, ఈ యొక్క పోరాటాలు ఏంటి, ఆ దేశం నుంచి ఈ దేశంలోకి రావటం ఏంటి, ఈ రకరకాలైన ఉగ్రవాద సంస్థలు ఏంటి, ఈ ఉగ్రవాదులేంటి, తీవ్రవాదులేంటి, వీళ్ళందరినీ ఎక్కడికక్కడ సమాప్తం చేయకపోతే పరిస్థితులు ప్రపంచ యుద్ధమే వస్తుంది. గాజా లాంటి హమాసు తీవ్రవాదులు లాంటి వాళ్ళు ఎవడి మీద వెళ్ళి దాడి చేస్తే, అమెరికా వాడి మీద దాడి చేస్తే అమెరికా వాడు ఏం చేశాడండి? ఇరాన్ ఇరాక్ నాశనం చేశాడు. అలాగే ఆఫ్ఘనిస్తాన్లో ఇవన్నీ కూడా గమనించినట్లయితే, ఇదా ఆఫ్ఘనిస్తాన్లో చూసుకున్నట్లయితే ముస్లింలు నేను అట్టు అడుగుతున్నాను, మీ ఖురాన్లో రాసుందా ఒక మాతృమూర్తి ముస్లిం స్త్రీ ఆవిడ హిజాబ్ వేసుకుని బయటికి రాలేదని చెప్పి నడి రోడ్డు మీద కాల్చి చంపేశారు. ఆవిడ్ని ఒంగోబెట్టి కూర్చోబెట్టి మోకాళ్ళ మీద కాల్చి చంపేశారు. ఇదే చెప్పేది, ఇదా గ్రంథము, ఇదా మతం, ఇదా మామూలుగా మనకిచ్చి దైవం ఎవరు చెప్పారండి ఇటువంటి? అంతేకాదు దయచేసి హిందువులందరినీ నేను కోరుకునేది ఏంటంటే వాళ్ళ మతాలు ఏంటో మనకు అనవసరం, వాళ్ళు ఏం చేసుకుంటారో చేసుకుంటారు. కానీ హిందువులందరూ ఏకం కండి. ఎక్కడ ఉన్నటువంటి ఎవరైతే కుహానా మేధావులు ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఎక్కడైనా హిందువు గురించి మాట్లాడితే చెప్పించి కొట్టండి.
అని ఖచ్చితంగా మళ్ళీ రెండోసారి మాట్లాడకుండా ఈ రకమైన కార్యక్రమాలు మనం చేయాలి. ఖచ్చితంగా హిందూ సమాజం ఐక్యంగా ఉండాలి. ఎక్కడ ఏ హిందూకి ఇన్సిడెంట్ ఈ దేశంలో జరిగినా యావత్తు హిందూ సమాజము గొంతెత్తవలసినటువంటి అవసరం ఆసన్నమైంది కాబట్టి దా ఆ రకంగా ఆలోచిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇకపోతే మన దేశంలో ఉన్నటువంటి మీడియాలు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మీడియాలు ఏమైనా ఉన్నాయి అంటే ఆ మీడియాలు ఎవడ పెళ్ళం ఎవరితోటి పోతుంది, ఏది దేనితోటి పోయింది, ఎవడు దేనితోటి పోతాడు, ఇదే కార్యక్రమం వాళ్ళ కాంట్రాక్ట్ తీసుకున్నారు. వాళ్ళకి ఇంకా బంగాళాదేశ్లో ఏం జరుగుతుందో వాళ్ళకి అవసరం లేదు, ప్రపంచంలో ఏం జరుగుతుందో వాళ్ళకి అవసరం లేదు. ఓ పక్కనే ఈ ఇజ్రాయెల్, ఇరాను ఇలా రకరకాల యుద్ధాలు జరుగుతున్నాయి, అవి చూపించవలసిన అవసరం లేదు. బంగ్లాదేశ్లో హిందువుల పని జరుగుతున్నటువంటి ప్రపంచానికి చూపించవలసినటువంటి అవసరం లేదు. వీళ్ళు ఎంతసేపు చేయవలసింది ఏంటంటే ఒక లంజలి కార్యక్రమం ఒకటి తీసుకున్నారు, ఆ కార్యక్రమంతో వీళ్ళు ఉంటారు. భారతదేశంలో ఎక్కడన్నా ఒక మైనారిటీకి ఏదన్నా జరిగితే ప్రపంచానికి చూపిస్తారు వీళ్ళు. అంతే కాబట్టి వీళ్ళు ఏంటంటే ఈ మీడియాలు ఇవన్నీ కూడా మనకి ద్రోహం చేసే, వీళ్ళందరూ దేశానికి ద్రోహం చేసేటువంటి సంస్థలు మన దేశంలో ఉన్నటువంటి మీడియాలు కానీ ఈ పేపర్లు కానీ ఇవన్నీ కూడా ఎక్కడ ఒక వార్త కూడా కనిపించినటువంటి పరిస్థితి మనకు దాపరించింది. అంతే కాబట్టి దయచేసి ఏవైతే ఈవేళ సోషల్ మీడియాలు ఉన్నాయో అవి ఉండటం కారణంగా ఇంకా కొద్ది గొప్ప మనకి ఏంటి ఏం జరుగుతుందో తెలుస్తుంది కాబట్టి తెలుస్తుంది, లేకపోతే అది కూడా లేదు. కాబట్టి దయచేసి హిందూ సమాజము వాస్తవాన్ని గమనించండి, వాస్తవాన్ని గమనించి రాబోయే ప్రమాదాన్ని గుర్తించండి. గుర్తించి మీరు అందరూ కూడా ఐక్యం కావటానికి ఈ డెబ్బై ఎనిమిదవ స్వతంత్రము ఒక ఒక భావ దృక్పథంతో ఈ రోజున మనం పండుగ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల నుంచి మనం ఇలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలి అంటే మనం శక్తివంతులుగా ఉండాలి. మనం ఒక మంచి ఐక్యతతో ఉన్నప్పుడు మాత్రమే భారతదేశాన్ని కాపాడుకోగలుగుతాం, హిందూ సమాజాన్ని రక్షించుకోగలుగుతాం అని చెప్పేసి సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్. ఈ వీడియో పది మందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని మరీ మరీ కోరుతున్నాను.